నమ నమస్తే అమ్మా, మీ పేరు?
ప్రమీళారాణి.
మీ వయసు అమ్మా?
అరవై ఆరు.
అరవై ఆరు. రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? నెక్స్ట్ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
చంద్రబాబు గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
జగన్ గారి పరిపాలన బాగాలేదంటారా?
జగన్ గారి పరిపాలన బాగా అంతా నాశనం అయిపోయింది.
ఆ.
బాబు గారు వస్తే ఇల్లు కట్టుకోవాలనుకున్నాం, జనం అభివృద్ధి అవుద్ది అనుకున్నాము, అందరూ సుఖంగా బతుకుదాం అనుకుంటే జగన్ బాబు వచ్చాడు, అంతా అద్దాయితం అయిపోయింది, నాశనం అయిపోయింది.
ఉమ్. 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 ఉమ్.
బాబు గారు రావాలి.
ఉమ్.
రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏడుస్తుంటే వాళ్ళని చూసి ఏడుపు వచ్చేది ఇంట్లో, మాకు ఏడ్చేదాన్ని.
ఉమ్. ఉమ్.
పొలాలు మానది సెంటు భూమి ఎటన్నా పక్కన ఎవరన్నా కలుపుకుంటే బాధపడతాము, ఎకరాలు ఎకరాలు ఇచ్చి వాళ్ళు అంత అల్లాడిపోయారని బాధ వేసేది.
ఉమ్. కాదమ్మా, బాబు గారు వస్తే ఇల్లు కట్టుకుంటాం అనుకున్నారు, మరి జగన్ గారు వస్తే కట్టుకోలేదు అంటున్నారు. దానికి రీజన్ ఏంటి? ఎందుకు ఎందుకు ఆ మాట అన్నారు?
అసలు ఏ రేట్లు రేట్లు ఏమన్నా కూరగాయలు కొనాలంటే ఎనభైలు, నూనె కొనాలంటే రెండు వందలు, కందిపప్పు కొనాలంటే నూట డెబ్బై రెండు వందలు.
ఉమ్. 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 ఉమ్.
ఇంక ఇల్లు ఏం కట్టుకుంటాము, తినటానికే చాలటల్లా.
ఉమ్. ఉమ్. మరి పథకాలు ఏం మీకు అందట్లేదమ్మా?
పథకాలు ఏం పథకాలండి? పదమూడు వేలు అని చెప్పాడు రైతు భరోసా.
ఉమ్. ఉమ్.
ఎంత ఇస్తున్నాడు? ఐదు వేలన్నర. తత్తిమై మోడీ గారు, బియ్యం మోడీ గారికి చేయ, జగన్ బాబు బియ్యం లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏది ఏది పరిపాలన ఏది?
ఉమ్. మరి నెక్స్ట్ నీ ఓటు ఎవరికి వేస్తావమ్మా?
బాబుకేనండి, మేము బాబు గారికే.
బాబు గారికి. ఉమ్. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావమ్మా?
నూట యాభై వస్తాయి అనుకుంటున్నాం.
మీరు మీరు ఇక్కడ పెదకూరపాడులోనే మీ పెళ్ళైనప్పటి నుంచి, లేకపోతే మీ సొంత ఊరు కానీ మొత్తం అంతా పెదకూరపాడే కదా, అప్పటి నుంచి ఇప్పటికి చూసుకుంటే అభివృద్ధి ఎలా ఉందమ్మా?
చంద్రబాబు గారిదే అభివృద్ధి బాగుంది.
ఉమ్. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదంటారా?
లేదు, kommalapati sridhar గారు, చంద్రబాబు గారు గారు రావాలి.
ఉమ్. ఉమ్.
మల్లేశ్వరరావు అండి, వ్యవసాయమేనండి.
ఏం చేస్తూ ఉంటావు? జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బా బాగుందండి. మాకు జగన్ గారే రావాలండి మళ్ళీ సీఎంగా. ఆయన పథకాలు అన్నీ కూడా బాగుంటాయండి.
మరి ఇక్కడ pedakurapadu నియోజకవర్గంలో నంబూరు గారు నంబూరు శంకర్ గారి పరిపాలన ఎలా ఉంది? అభివృద్ధి జరిగిందా?
ఏ క్లాస్ ఒకటే నెంబర్ మళ్ళీ ఆయనేనండి, మళ్ళీ శంకర్రావు గారే.
మరి శంకర్రావు గారు పెదకూరపాడుని ఎలా ఎలా అభివృద్ధి చేశారంటే చెప్పుకోదగ్గ విషయాలు ఏమైనా ఉన్నాయా?
అయ్యో అసలు ఆయన చేనీలు ఇవ్వండి, ఒక రోడ్లు ఏంటి, ఒక పథకాలు ఏంటి, ఏది అడిగితే అది లేదు లేదనుకుంటే చేస్తానండి బీదలకి.
అందరికీ అందుబాటులో ఉంటున్నారా?
అందరికి అందుబాటు వన్ నెంబరు, మహిళకు కానీ పిల్లలకు కానీ ఎవరికన్నా కానివ్వండి, నెంబర్ వన్ namburu sankara rao గారు
మళ్ళీ గెలిపించుకుంటారు namburu sankara rao గారిని?
వన్ నెంబర్ అండి, చెప్పాల్సిన పని లేదుగా. అదండి,
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది మరి?
బాగుందండి. ఇంకా ఆయన గారి చెప్పే పని ఏముంది ఇప్పుడు? అందుబాటులో శంకర్రావు గారు కానీ మన జగన్ గారు కానీ అన్నిటికీ ఆయన అందుబాటులో ప్రజలకు బాగా చేస్తున్నాడు. మళ్ళీ సీఎంని ఆయనే చేస్తారండి.
సీఎం అయితే జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే బాగుపడిద్ది అంటారు మళ్ళీ ఇంకా ఆంధ్రలో?
వన్ నెంబర్ అండి, ఇంకా చెప్పని పని. ఏ పిల్లగాడిని కలిగించినా కూడా జగన్ గారు జగన్ గారు. బళ్ళు పిల్లల కాడి నుంచి అయ్యా, బళ్ళు పిల్లల కాడి నుంచి ఎవరు చేసినా మా మా జగన్ మామయ్య, మా జగన్ అన్న, మా జగన్ మామయ్య.
అదే అట్లా చేసిన చేసిన ముఖ్యమంత్రులు ఎవరూ లేరండి యథార్థంగా చెప్పాలంటే.
నమస్తే బాబాయ్, మీ పేరు?
సజ్జా గిరిధర్, వ్యవసాయం, రియల్ ఎస్టేట్.
ఏం చేస్తూ ఉంటారు? మరి రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండేది సీఎంగా ఏంటి?
రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఎలా ఉంది?
ఇలాగే ఉంది, ఇలా ఉంది.
అలా ఉంటుంటే నాకు అర్థం కాలేదు బాబాయ్.
జనాలందరూ బొచ్చు పెంచుకున్నారు. అది ఇలా ఉంది రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన. అది చంద్రబాబు నాయుడు గారు
మరి రాష్ట్రానికి ఎవరు వస్తే బాగుండేది అనుకుంటున్నావు? ఎందుకు ఎందుకు
అభివృద్ధి
జగన్ గారు అభివృద్ధి చేయలేదంటావా? జగన్ గారు అభివృద్ధి చేయలేదంటావా?
ఏం చేశారు? ఒక్కడు చెప్పు, అభివృద్ధి అంటే ఏంటంట చెప్పు.
అదే బాబాయ్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అభివృద్ధి అంటే ఏంటి? అమ్మఒడి ఇస్తున్నాడు, అది అభివృద్ధా? చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, అది ఈరోజు అమ్మఒడి. అర్థమైందా? ఇప్పుడు మూడు వేలు పెన్షన్ అన్నాడు, ఐదు సంవత్సరాలకు ఇచ్చాడు మూడు వేలు, రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి మూడు వేలు పెన్షన్ అసలు పెట్టింది ఎవరు?
ఎన్టీఆర్ గారు
ఎన్టీ రామారావు గారు. ఎంతో తెలుసా? అరవై రూపాయలు. దాన్ని రాజశేఖర రెడ్డి వచ్చి రెండు వందలు చేశాడు, అంటే ఎంత? నూట నలభై పెంచాడు. దాన్ని చంద్రబాబు ఎంత చేశాడు? రెండు వేలు చేశాడు, అంటే ఎంత పెంచాడు? పద్దెనిమిది వందల అరవై పెంచాడు. ఇప్పుడు మూడు నాలుగు విడతల్లో జగన్ గారు వచ్చి ఎంత పెంచాడు? మూడు వేలు అంటున్నాడు. వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి పెంచింది పెన్షన్ ఎంత? వెయ్యి రూపాయలు. వాళ్ళ నాన్న ఒక నూట నలభై, ఎంత? పది వందల నలభై. మూడు వేలలో పది వందల నలభై తీసేస్తే ఎంత?
మూడు వేల పదకొండు వందల నలభై పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై
మూడు మూడు వేలలో పది పది వందల నలభై పదకొండు వందల నలభై తీసేస్తే ఎంత?
పదకొండు.
పద్దెనిమిది వందల అరవై రూపాయలు. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అన్న నా ఆరాధ్య దైవం నా నా ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు కానీ తెలుగుదేశం పార్టీ పెంచిన పెన్షన్ ఎంత? పద్దెనిమిది వందల అరవై. ఏ ఎక్కడెక్కడ వ్యత్యాసం తెలియట్లేదా మీకు? అది
ఒక పెన్షన్ ఒక్క పెన్షనే చూసుకో చూసుకోవడం కాకుండా మిగతా మిగతావన్నీ చూసుకుంటే రాష్ట్రం అభివృద్ధి ఎలా ఉంది? మిగతా మిగతా పథకాలు
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విడతల వారీగా మద్యం రుణం మాఫీ చేస్తానన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు. అది ఒక్క
విడతల వారీగా మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు.
సంపూర్ణంగా విడతల వారి తర్వాత విడతల వారీగా అని చెప్పాడు. ఎన్టీఆర్ గారు సంపూర్ణంగా మద్యపానం అన్నాడు, తీసేశాడు. ఈయన విడతల వారీగా తీసేస్తా అన్నాడు. తర్వాత ఫస్ట్ సంపూర్ణం అన్నాడు, తర్వాత విడతల వారీ అన్నాడు. ఏది సామాన్యుడికి మద్యం అందుబాటులో లేని లే చేయకుండా చేస్తానన్నాడు. ఏం చేశాడు? ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇరవై ఐదు సంవత్సరాలకు తాకట్టు పెట్టాడు. ఇది మద్యపాన నిషేధమా? చెప్పండి.
నన్ను అడిగితే నాకెలా తెలిసింది బాబాయ్.
ఇంకా అడగండి, మీ ఇష్టం, ఏదైనా అడగండి.
ఇక్కడ పెదకూరుపాడులో అభివృద్ధి ఎలా ఉంది? పెదకూరుపాడు నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా ఉంది ఏంటి?
నా గడ్డంలాగా ఉంది అభివృద్ధి. అది
ఇక్కడ అభివృద్ధి ఏం లేదంటారు? నంబూరు శంకర్ గారు ఏం అభివృద్ధి చేయలేదంటారా?
నా గడ్డంలాగా ఉంది అభివృద్ధి. నా గడ్డం ఎట్లా మాసిపోయింది, అభివృద్ధి కూడా అట్లా ఉందయ్యా.
మరి ఇక్కడ పెద్ద కూరపాడు పెద్ద కూరపాడుకు కానీ పెద్ద కూరపాడుకు కానీ రాష్ట్రానికి కానీ ఎవరు వస్తే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే మంచి జరిగిద్ది అనుకుంటున్నారు?
పెదకూరపాడులో ప్రస్తుతం ఇన్ఛార్జి గారు kommalapati sridhar గారు, ఆయన ఆయన వస్తే బాగుంటుంది. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది.
మరి ఈసారి జనసేన టీడీపీ కూటమి పొ- పొత్తులో ఉన్నాయి, ఈ రెండింటికి కలిపి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నూట అరవై
నూట అరవై.
నూట అరవై.
Thank you బాబాయ్.
ఇంకా చెప్పమంటావా? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఎన్ని సీట్లు ఉన్నాయి? ముప్పై నాలుగు, ముప్పై రెండు వస్తాయి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఎన్ని ఉన్నాయి? ముప్పై కొడతాం. కృష్ణా, గుంటూరు పదహారు పదిహేను, ముప్పై మూడులో ముప్పై రెండు కొడతాం. రాయలసీమలో ముప్పై కొడతాం.
అన్ని క్లీన్ స్వీప్ చేస్తున్నారంట.
మొత్తం ప్రకాశం జిల్లాలో పన్నెండుకు పది, నెల్లూరు జిల్లాలో పదికి పదికి తొమ్మిది. అది.
నా పేరు సుబాని అండి. పెద్ద నేను వ్యాపారం చేస్తూ ఉంటాను, మైనార్టీ.
ఏం చేస్తూ ఉంటావన్నా? వ్యాపారం ఎలా ఉందన్న? మరి ఆ, ఎ- ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఎలా ఉంది?
గత ఐదు సంవత్సరం నేను గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తానున్నాను.
ఏం వ్యాపారం చేస్తూ ఉంటారన్నా?
కాటన్ బిజినెస్ చేసేవాళ్ళం. మరి గత కరోనా తర్వాత రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినా కూడా మరి ఇదివరకు నేను పది లక్షలు అడిగితే ఒక ఐదు నిమిషాలు వచ్చాయి. ఇవాళ పదివేలు అడిగితే రాని పరిస్థితి.
జనాల దగ్గర నుంచా?
జనాల దగ్గర నుంచి కానీ నా మంచితనం వల్ల కానీ మరి ఫైనాన్షియల్గా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే రాజధాని లేని రాష్ట్రంగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి ఇవ్వడానికి భయపడుతున్నారు. ఈ రాక్షస పాలనలో అంతా సెటిల్మెంట్ దందా అయిపోయింది. ఇదివరకు పెద్దోళ్ళు చెప్తే వినేవాళ్ళు, కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక పెద్దోళ్ళు చెప్పిన మాట అసలు చెప్పే పరిస్థితి లేదు, వినే పరిస్థితి లేదు. అట్లా తయారైంది. అంతా దౌర్జన్యం, దోపిడీ, ఎగదెంగటాలు అన్నీ ఆ సెటిల్మెంట్ దందాలు వాళ్ళ పోలీస్ స్టేషన్స్ కాడి నుంచి అన్నీ జరుగుతూనే ఉన్నాయి.
మీకు వ్యాపారం లేదా?
లేదు, మానేశాను. రెండు సంవత్సరాల నుంచి మానేశాను, అసలు మానేశాను కంప్లీట్.
కం- వదిలేశారు. మరి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారన్నా?
కార్ డ్రైవర్గా వెళ్తున్నాను.
కార్ డ్రైవర్గా. ఒక సొంత బిజినెస్ నుంచి కార్ డ్రైవర్గా వెళ్తున్నారు.
పరిస్థితి అట్లా వచ్చింది.
మరి ఇక అభివృద్ధి చూసుకుంటే ఎలా ఉంది?
అంటే గత
మీరు పెదకూరుపాడు నియోజకవర్గంలో అభివృద్ధి చూసుకుంటే ఎలా ఉంది?
ఎక్కడ చేసిన కొంగలు అక్కడలాగా ఉంది. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తూ చేసిన తప్పుడే ఇప్పుడు అభివృద్ధి ఏమున్నాయి? దాచుకోవడం దోచుకోవడం తప్ప నుంచి అభివృద్ధి సంక్షేమం ఏమీ లేదు. మరి ఎప్పుడు ఎట్లా ఉన్నాయో ఆ పరిస్థితులు ఇప్పుడు అట్లానే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది తర్వాత ముందు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు కూడా అట్లానే ఉన్నాయి. చూస్తూనే ఉన్నారు కదా.
మరి రేపు రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుండిద్ది? ఇక్కడ మీ పెదకూరుపాడు నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యేగా అయితే మీకు మంచి జరిగిద్దని మీరు అనుకుంటున్నారు?
రెండు వేల తొమ్మిది ముందు మా కోరపాడు ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ కంచుకోట.
కాంగ్రెస్.
మరి రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ మా స్థానికంగా ఉన్న kommalapati sridhar గారు వచ్చినాక మరి తెలుగుదేశం అడ్డాగా మారింది. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి తప్ప నుంచి ఇక్కడ కొత్తగా వచ్చిన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న why YCP MLA చేసిన అభివృద్ధి ఏమీ లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మరి మా ఇక్కడ రాజధాని లేని ప్రాంతంలో నారా చంద్రబాబు గారిని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు ఉన్నారు. మరి ఇవాళ అన్నీ అడవి ప్రాంతం అయిపోయింది. మరి రాజ్యం రాష్ట్రం బాగుపడాలన్నా, మళ్ళీ రాజధాని ఉన్న రాష్ట్రంగా ఏర్పడాలన్నా ఒక అనుభవం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్పేసి ఈ రాష్ట్రంలోని ప్రజలు కాదు యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని మేము దృఢ సంకల్పంతో ఉన్నాం. మరి సంక్రాంతి పండుగలు సంక్రాంతి కానుక ఇచ్చాం, మరి మాకు ముస్లింలకు దుల్హన్ పథకం ఇచ్చాం, మరి మా దీప క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక ఇచ్చాం. ఇప్పుడు అవన్నీ ఉన్నాయా? ఒక పేదవాడు కనీసం పండుగ జరగడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో దౌర్భాగ్య పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఏం చేస్తాం? ఒక పేదవాడు పండగలు కూడా జరపడం లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. మరి ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వస్తేనే బాగుంటుందని చెప్పేసి మా ఆలోచన కాదు, ఈవెన్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని కోరుకున్న తరుణాలు మరి ఏర్పడిన పరిస్థితులు.
నమస్తే బాబాయ్, మీ పేరు?
హనుమంతరావు.
ఏం చేస్తూ ఉంటావు బాబాయ్?
వ్యవసాయమే.
వ్యవసాయం. రాష్ట్రంలో జగన్ గారి జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? మళ్ళీ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నావు?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
జగన్ గారి అభివృద్ధి పనితీరు మీకు నచ్చలేదా?
జగన్ నాకేం నచ్చలా నచ్చలా
అంటే ఏ విధంగా నచ్చలా, ఎందుకు నచ్చలా?
ఎంత రౌడీ పాలన అయిపోయింది. కొడతాం, కేసులు పెడతాం, మళ్ళీ మన మీదే దౌర్జన్యాలు ఎక్కువైనాయి. అదే మాట్లాడితే పెన్షన్లు తీసేస్తాం అదే అంటున్నారు, ఇది అంటున్నారు. అది
మీకు మీకు ఏమన్నా జగన్ గారి పరిపాలన ఏమైనా నష్టం ఏమైనా జరిగిందా?
నష్టం జరిగింది. మమ్మల్ని కొట్టారు, అప్పుడు కేసులు పెట్టారు, నష్టం జరిగింది మాకు.
మరి ఇక్కడ మీది pedakurapadu నియోజకవర్గంలో చూసుకుంటే అభివృద్ధి ఎలా ఉంది ఏంటి?
ఈ అభివృద్ధి ఏం జరగట్లే ఇక్కడ. ఈ గొడవలు, కేసులు కుట్టడం, కేసులు పెడతాం, ఇవే జరుగుతుంది, ఏం జరగట్లా, ఏం లేదు.
మరి ఇక్కడ pedakurapadu ఎమ్మెల్యేగా ఎవరైతే బాగుండిద్ది, ఎవరికైతే ఎవరైతే మంచి చేస్తారని మీరు అనుకుంటున్నారు?
మాకు ఎవరైనా మంచిదే. ఏ
ఎవరైనా మంచిదే అంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి
ఏ వైఎస్ఆర్ కాదు, టీడీపీలో ఎవరి నుంచినా మాకు మంచిదే, ఎవరైనా మంచిదే, మాకు ఎవరైనా మంచిదే తీసుకుంటాం.
టీడీపీ అభ్యర్థి ఎవరైనా మీకు ఓకే. మరి గెలిపించుకుంటారు ఇక్కడ?
ఇప్పుడు మా ఊరు వచ్చేసరికి టీడీపీ మెజార్టీ, పక్కన ఎందుకు పడింది అది మెజార్టీ.
మరి సీఎం ఎవరైతే బాగుండిద్ది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అంతే.
చంద్రబాబు గారికి మరి ఈ రాబోయే ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నూట యాభై దాకా వస్తాయి.
బాబాయ్ మీ పేరు?
మైలా వెంకటేశ్వర్లు అండి.
ఏం చేస్తూ ఉంటావు బాబాయ్?
వ్యవసాయమే
ఇంకా ఇప్పటికీ వ్యవసాయం చేస్తానే ఉన్నావా?
చేస్తాను.
రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నావు?
చంద్రబాబు అయితేనే బాగుంటుంది. ఈ జగన్ పరిపాలన అంతా గుండాల పరిపాలన. ఏంటి కొట్టడం, అదేమనంటే కేసులు పెట్టడం, అన్యాయంగా కేసులు పెట్టడం, అది
నీ నీ మీద కూడా కేసు పెట్టారు ఏమన్నా?
పెట్టారు.
ఏ ఏ విషయంలో పెట్టారు మీ మీద కేసు?
ఇదే ఈ పంచాయతీ కాడ కేసులు పెట్టారు అనవసరంగా. మరి ఇక ఆ పరిపాలన ఎట్టుందంటే ఏం చెబుతాం? వాడి పరిపాలన అక్కర్లేదు.
జగన్ గారి పథకాలే మీకు అందలేదా?
ఏమి అందల పింఛన్ వస్తుంది,
పెన్షన్ కానీ, మరి రైతు అంటున్నావు, రైతు భరోసా, రైతు ఆసరా ఏమి రావట్లేదా?
వస్తున్నాయి, రైతు భరోసా కూడా వస్తుంది.
అన్ని మరి అన్నీ వస్తున్నాయి గారు, అన్నీ వస్తున్నాయి కదా బాబాయ్. జగన్ గారు అభివృద్ధి ఏం చేయలేదంటారా?
ఏం చేశారు? ఏం చేశాడు? అభివృద్ధి లేకుండా నీకు వాళ్ళకి ఇస్తున్నాను వీళ్ళకి ఇస్తున్నాను అని అంటే సరిపోయిందా? అభివృద్ధి ఆడుంది
అభివృద్ధి అంటే ఏమేం కావాలి బాబాయ్?
ఏమి? మరి చదువుకునే పిల్లలకి ఉద్యోగాలు, మరి ఇవన్నీ, ఒక పరిశ్రమ లేదు, ఏమీ లేదు, ఏముంటుంది? ఏమో అభివృద్ధి ఎట్లా వచ్చింది?
మరి రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నావు?
ఎవరు చంద్రబాబు అయితేనే మా మళ్ళీ పరిపాలన బాగుంటుంది అనుకుంటున్నాం.
pedakurapadu నియోజకవర్గంలో నీకు ఓటు హక్కు ఫస్ట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే అభివృద్ధి ఎలా ఉంది ఏంటి?
ఇప్పుడు అసలు బాగాలేదు బాబు ఈ ఐదు సంవత్సరాల నుంచి. అదివరకు కొద్దిగా అంతకుముందు బాగానే ఉంది అది.
అంతమందిలో బాగుండేదా? ఇప్పుడు ఎందుకు బాగాలేదు?
ఎందుకంటే ఈ పరిపాలన బట్టే, ఇతన్ని బట్టే.
పెదకూరుపాడులో అభివృద్ధి ఏం జరగలేదా?
ఏం జరిగింది? ఏమీ జరగల. ఆహా,
మరి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఎవరు బా ఎవరైతే బాగుండేది అనుకుంటున్నావు?
టీడీపీ వాళ్ళు ఎవరైనా పర్వాలా అది.
పేరు బాబాయ్?
డొప్పలపూడి రాజశేఖర్.
రాష్ట్రానికి ఎవరు సీఎంగా అయితే బాగుండేది?
గతంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి డెబ్భై ఏడు డెబ్భై ఆరు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత అందించిన ప్రజా సంక్షేమ పథకాలు నవరత్నాల పేరిట అర్హులైనటువంటి పేద ప్రతి పేదవాడికి అర్హత ఉన్నంత వరకు అందించటం జరిగింది. తర్వాత పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిని చెప్పుకుంటున్న నలభై ఏళ్ల చంద్రబాబు సర్వీసులో పేదవాడికి తగినన్ని సౌకర్యాలు, సంక్షేమ పథకాలు అనుభవం ఉన్న అందరికీ అందించలేకపోయారు. కారణాలు అతను గతంలో అందించిన పథకాలు ఉన్న ఆ భూస్వామ్య వర్గానికే తప్ప రాష్ట్రంలో వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ పేద వర్గాలకు ఫండ్స్ ఉండా కూడా అందించలేకపోయారు. రాష్ట్రంలో దళిత దళితులు అంటే విభజించబడిన వాళ్ళు, వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీ కులాలు. ఈ కులాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యసభకి పంపించిన పేద వర్గాల్ని ఇంతవరకు లేదు. రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ వచ్చిన ఓకే
జగన్ గారి పరిపాలన అయితే బాగుందంటావు, మళ్ళీ నెక్స్ట్ జగన్ గారు రావాలనుకుంటున్నావు.
నేను చెప్తున్నా అన్ని ఏ టు జెడ్ అతను అతనికి ఇతనికి ఇంక్లూడింగ్. గతంలో ఇసుక విధానం కానీ మద్యం విధానం కానీ ఎలా పడితే అలా జరిగినాయి. జన్మభూమి కమిటీలు పెట్టడం వల్ల ప్రజలకు పేదవాడికి అందించకుండా భూస్వామ్య కమ్మ వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువగా పెత్తనం చేసి టూ పర్సెంట్ ఉన్నవాళ్ళు పేదల్ని ఓట్లు వేసుకొని ఏమీ రాకుండా పాతాళలోకానికి పాతాళానికి దొక్కారు. అందుకని రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల తీర్పు మేరకు నూట డెబ్బై సీట్లు నూట యాభై ఒక్క సీటు ప్రజలకు అందించారు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు తీరు వివరించిన తర్వాత మరలా కాబోయే ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి పేదలకు కావాలి, మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలి.
మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు మరి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు బాబాయ్ ఈసారి?
సుమారుగా సీట్లు ఎన్ని అనేది కాదు, ప్రభుత్వం అనేది ఫామ్ చేస్తాడు. జనసేన, టీడీపీ, మరి బీజేపీ, ఇంకా కాంగ్రెస్ ఇవన్నీ పొత్తులు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్కడు సింగిల్గానే పోటీ చేస్తాడు. ఎన్ని వచ్చినా అయితే ముఖ్యమంత్రి అవుతాడు, లేకపోతే కాదనుకొని వదిలేస్తాడు. ఇన్ని పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు గెలిపించలేకపోతే అవినీతికి పట్టం కట్టినట్టే మళ్ళా ప్రజలు.
మరి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన బాగుందంటావా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది? ఇద్దరు ఎవరి పరిపాలన బాగుంది నీకు?
రాజశేఖర్ రెడ్డి అందించిన పరిపాలన నలభై పర్సెంట్ అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి నైంటీ నైన్ పర్సెంట్ సంక్షేమ పథకాలు అందించాడు. ఎడ్యుకేషన్లో కానీ మొత్తం ఏది ఎనీవేర్ కంప్లీట్గా చేశాడు. ఇంకా ఇలాంటి ముఖ్యమంత్రిని బట్టి, ఇతని ప పథకాలను బట్టి ఇతర రాష్ట్రాల్లో చేస్తున్నారు. ఏది వాలంటరీ వ్యవస్థ కానీ, అమ్మఒడి కానీ, స్కూలు విధానాలు అన్నీ కూడా ఇతన్ని ఆసరాగా అనుగుణంగా తీసుకొని అక్కడ చేయాలి వేరే రాష్ట్రాల్లోనని ఆలోచిస్తూ ఇతని పథకాలను వాళ్ళు చేయాలని చూస్తున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఎంతో అవసరం.
ఏంటి మీ పేరు?
నా పేరు భాష.
ఏం చేస్తూ ఉంటారండి?
మా వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం. జగన్ గారి పరిపాలన ఏంటి, ఎలా ఉంది?
మాకైతే జగన్ గారి పరిపాలన మాకేం నచ్చలేదండి. మేము ముస్లిమ్స్. చంద్రబాబు ఉండగా యాభై ఏళ్ళు షాదీఖానా అయ్యి అని షాదీ బాక్స్ అయ్యి అన్నారు, ఇచ్చాడు. ఏం లక్ష అన్నాడు, లక్ష అన్నాడు, కనీసం పది రూపాయలు కూడా ఇచ్చింది లేదు.
మీకు మీకు బీసీ మైనార్టీ తరపున మీకేం అందలేదంట,
అస్సలు ఏం మాట్లాడకూడదు.
మీకేం పథకాలు ఏం పెట్టలేదా?
అస్సలు పెట్టినా మాకేం రాలా. అది ఒకళ్ళు పెడితే పెట్టాడని పెట్టలేదని నేను అంటలా, పెట్టాడేమో మాకైతే రాలా, మా దాకా అందలా, ఏది అందలా మాకు.
అవైతే మీ దాకా అందలా.
ఆహా,
మరి ఆ పథకం ఒకటే అందలేదా, మిగతా అన్ని పథకాలు
మాకు ఏ పథకాలు కూడా మా వరకైతే రాలా, అందలా.
ఇంతవరకు మీకు అసలు జగన్ గారి ప్రభుత్వం నుంచి ఏ పథకం అందలా?
ఏ పథకం మాట్లాడకూడదు.
అమ్మ ఒడి కానీ, మీరు రైతు అంటున్నారు, రైతు భరోసా కానీ, రైతు ఆసరా కానీ.
రైతు ఆశ ఏంది, రైతు భరోసా అది ఎవరు అప్పుడు వాళ్ళు వేసారు, ఇప్పుడు మోడీ వేసాడు, ఎకరానికి రెండు వేలు మూడు వేలు వేస్తున్నారు. అవి మామూలు ఎప్పుడు వేస్తానే ఉన్నారు. వాళ్ళు వేసినట్టే ఈయన వేసాడు. ఏముంది కొత్తగా మాకేం అందలా, కొత్తగా మాకేం చేయలా. అది
మరి రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది?
మాకు చంద్రబాబు అయితేనే బాగుంటుంది అనుకుంటున్నాను మేము. అది
చంద్రబాబు గారు ఏంటి మంచి చేస్తారని చెప్పి
మంచి చే మాకు చేస్తాడని నమ్మకం, రాజధాని అభివృద్ధి చేస్తాడని మాకు నమ్మకం. ఇప్పుడు ఈయన వచ్చాడు, ఏం అభివృద్ధి చేశాడు? ఏమైనా చేశాడా? చేయలేదుగా. ఆయన వస్తే చేస్తాడని మాకు అది.
మరి చంద్రబాబు గారు గెలుస్తారంటావా ఈసారి?
ఇది గెలుస్తాడని మేము అనుకుంటున్నాం. అలా గెలుస్తాడో వాడతాడో అది మేము ఎట చెప్తాం.
గెలిస్తే మాత్రం ఖచ్చితంగా మంచి చేస్తారంట.
మేమైతే మంచి చేస్తాడని మేము అనుకుంటున్నాం. అది ఇప్పుడు ఏనా ఇప్పుడు జగన్ గారు అయినా మంచి చేస్తే బాగానే ఉండేది.
మరి ఇక్కడ పెద్ద గురుపాడు
మరి ఏం మంచి చేశాడు? చాట మట్టి తీసింది లేదు, వేసింది లేదు. ఉండయి మొత్తం దోసుకొని మట్టితో సహా ఆడ రాజధానిలో ఉన్నాయి మొత్తం రేతి రేతి లారీలకి ఎత్తుకుపోవడం తప్ప నుంచి ఆడ ఏంది ఇది ఫలానా అభివృద్ధి జరిగిందని రాజధానిలో చూపిండి ఏముంది? ఓ అడిగి పెరిగినట్టు కంపలు పెరిగినాయి, ఇక అంతే.
పెద్ద పెదకూరపాడు నియోజకవర్గంలో చూసుకుంటే Namburu Shankar గారి పరిపాలన ఎలా ఉంది ఏంటి?
Namburu Sankara Rao పరిపాలన అంటే బాగానే ఉంది. మాకైతే ఏం రాలా, బాగాలేదని మేము ఎట్టంటాం, బాగానే ఉంది. మాకైతే ఏం అందలా ఆ ఆ పార్టీ గురించి మాకైతే ఏం అందలా.
అంటే మీకు అర్హత లేదంటారా అందడానికి, లేకపోతే మీకు కావాలనే మీ దాకా రానివ్వలేదంటారా?
రావాలనే మా దాకా రానిలేమో అది.
అధికారులే మీ దాకా రానివ్వలేదంటారు.
అది
వాలంటీర్లు ఎవరు మీ ఇంటికి రావట్లేదా?
వస్తున్న వచ్చి మాకు ఉపయోగం ఉంది, మాకు ఏం చేయట్లా. అది
వాలంటీర్లు అయితే సరిగ్గా కూడా మీకు పని చేయట్లేదు అంటారు. మరి ఇక్కడ పెదకూరపాడు నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్యేగా మీరు గెలిపించుకుంటారు అనుకుంటున్నారు?
మాకు ఎవరు నిలబడ్డా గెలిపిస్తాం మేము.
అంటే ఏ పార్టీ నుంచి?
టీడీపీ నుంచి ఎవరు నిలబడ్డా గెలిపిస్తాం, వేసుకుంటాం అది.
Thank you అండి. నమస్తే అన్న, మీ పేరు?
వెంకటేశ్వర్లు.
ఏం చేస్తూ ఉంటావు అన్న?
వ్యాపారం
వ్యాపారం. ఏ ఏమన్నా ఉద్యోగం ఏం రాలేదా? ఉద్యోగం ఏం చేయట్లేదా?
ఏం లేదండి.
రాష్ట్రంలో జగన్ గారు జగన్ గారి పరిపాలన ఎలా ఉంది ఏంటి? నెక్స్ట్ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అండి.
ఎందుకన్నా చంద్రబాబు గారు జగన్ గారు మంచి చేయలేదంటారా?
ఏం చేశారండి మంచి? ఏం చేశారు చెప్పండి, పోనీ మీరు చెప్పండి. ఫలానా మంచి చేశారంటే దాన్ని జరిగే చెప్తాం మనం. పొలానికి అన్నారు పదివేలు ఏదో వేస్తున్నారు, అందులో పదివేలు అని చెప్పిన సంవత్సరం పన్నెండు వేలు అని చెప్పాడు, ఐదు వేలు వేస్తున్నాడు, కదా ఆరు వేలు కొట్టేస్తున్నాడు. ఎక్కడ వేస్తున్నాడు బారు పన్నెండు వేలు? ఏం వేయట్లేదు. ఏమో ఇప్పుడు పొలం మూడు రాజధానులు అన్నాడు, ఒక రాజధానికే దిక్కులేదు ఇక్కడ. ఒక రాజధాని ఐదు సంవత్సరాలు కడితేనే శ్మశానం అన్నారు, ఇప్పుడు మూడు రాజధానులు అంటున్నారు, ఏది లేదు. రాజధాని అంటే ఏంది? రాష్ట్రానికి కన్నతల్లి లాంటిది, రాష్ట్రానికి రాజధాని కన్నతల్లి లాంటిది. ఆ కన్నతల్లిలే లేకపోతే ఆ కన్నతల్లినే కడుపు చీల్చి మూడు మొక్కలు చేసావు. రాజధాని ఎలా బాగుపడుద్ది? ఆంధ్ర ఎలా బాగుపడుద్ది?
మరి రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి మంచి జరిగిద్ది అనుకుంటున్నారు?
చంద్రబాబు అయితేనే మంచి జరిగిద్ది అని కోరుకుంటున్నాం మేము.
మరి ఇక్కడ మీ పెదకూరపాడు నియోజకవర్గం చూసుకుంటే ఎలా ఉంది అభివృద్ధి ఏంటి? ఇక్కడ Namburu Shankar గారి పరిపాలన ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
Namburu Sankara Rao గారి పనితీరు అంటే ఆయన ఏముందండి, ఆయన ఎవరైనా ఫండ్స్ ఇస్తే చేసేవాళ్ళే. ఆ ఫండ్స్ వస్తేనే కదా ఆయన చేయటానికైనా ఎవరు చేయటానికైనా, పైనుంచి ఫండ్స్ వస్తేనే కదా. అవే లేనప్పుడు ఈయన ఉండి మాత్రం ఏం చేస్తాడు? ఏదో ఆయన పని ఆయన చేస్తుంటాడు, చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు ఎమ్మెల్యేగా. అంతేగాని వర్క్ చేయడానికి పైన డబ్బులు ఇస్తేనే ఎవడన్నా వర్క్ చేయడానికి. ఆ పైన హైకమాండ్ సరిలేదు, అధిష్టానం సరిలేదు.
Namburu Shankar గారు తప్పేం లేదంటారు.
తప్పే ఉందండి. ఇప్పుడు డబ్బులు ఉంటే పైసలు ఎవరైనా ఇస్తే పనులు చేస్తారు కాదంట్లా. ఆయన తప్పని మనం ప్రత్యేకంగా ఏలు పెట్టి చూపించలేం. ఎందుకంటే ఆయన అమ్మంటున్న నాయకులైనా కానీ ఏదైనా కానీ చేయించుకోవాలి. అది హైకమాండ్తో పోరాడి మాకు ఇది సమస్య ఉందండి అని చెప్పుకొని ఉన్న నాయకులు చేయించుకోవాలి. అది లేదు ఇక్కడ. ఒకవేళ
శంకర్ గారికి ఆ పనితీరు లేదంటారా? వెళ్ళి తెచ్చుకునే ఫండ్స్ తెచ్చుకునే అంత ధైర్యం లేదంటారా?
ఆయన వ్యాపారం, ఆయన పనితీరు ఆయన సరిపోతుంది. అడిగితే మళ్ళీ ఏ ఇబ్బంది అయిద్దని ఆయన అడగట్లేదేమో, మనకైతే తెలియదు. ఆడ ఫండ్స్ లేవు కదా అని చెప్తున్నాడు కదా, అందుకని అడగట్లేదేమో, మనకైతే తెలియదు.
మరి నెక్స్ట్ pedakurapadu నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎవరు ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటారు అభివృద్ధి జరిగితే?
చంద్రబాబు ఎమ్మెల్యేగా మనకి చంద్ర పైన హైకమాండ్ అయితే చంద్రబాబు వస్తే బాగుంటుంది. ఆయన వస్తే ఎవరైనా పని చేసుకోవడానికి పనులు చేస్తాడని మా అభిప్రాయం. శ్రీధర్ గారైనా కానీ ఎవరైనా కానీ మనకి శ్రీధర్ గారు వస్తే పని బాగా చేస్తాడని మన ఆలోచన.
మరి ఇక్కడ pedakurapadu నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచిద్దని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ, దానికి సమస్య లేదు అసలు. అసలు ఎటువంటి అభ్యంతరమే లేదు, అది రాదు అనుకోవటంలో వచ్చింది అంతే, కన్ఫర్మ్.